Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు నూట పద్నాలుగవ భాగంలోనికి వెళ్ళిపోదాం. ఇక అందరూ ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోయారు. ఆ నైట్ రాజేంద్ర అందరినీ అక్కడే ఉండమని చెప్పటంతో సరదాగా సెలబ్రేట్ చేసుకుని ఎంజాయ్ చేద్దాం అని అనుకుని అలా తెల్లారిపోతుంది. మరుసటి రోజు సూర్యుడు రానే వచ్చేశాడు. మరొకసారి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ చేస్తూ ఉండగా రాజేంద్ర ఇంటి కాలింగ్ బెల్ మోగుతుంది. ఆ ఇంటి పని మనిషి సుబ్బయ్య వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా చూసిన ఆశ్చర్యం. ఎవరు సుబ్బయ్య వచ్చింది అని రాజేంద్ర అడుగుతున్నప్పుడే ఏమీ మాట్లాడక సుబ్బయ్య ఆ వచ్చిన వ్యక్తి వైపు అలానే ఆశ్చర్యంగా చూస్తూనే ఉన్నాడు. ఇంకా మాటలు కూడా రాలేదు సుబ్బయ్యకు ఆ వ్యక్తిని చూసి. బయట ఉన్న వ్యక్తి ఇంటి లోపలికి అడుగుపెట్టి, ఏమి సుబ్బయ్య బాగున్నావా అని నవ్వుతూ పలకరించింది దాక్షాయిని. దాక్షాయిని మాట తన చే చెవికి చేరిన మరుక్షణం రాజేంద్ర తల తిప్పి గుమ్మం వైపు చూస్తాడు. అక్కడ లగేజ్తో సహా ఉన్న తన భార్యను చూసి ఆనందం. కానీ తను ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, నార్మల్గా అయితే రాదు కదా అని ఒక రకమైన షాకు, ఆశ్చర్యం. బాగున్నానమ్మా, మీరు బాగున్నారా అంటూ సుబ్బయ్య సమాధానం చెప్తూ క్వశ్చన్ అడగటంతో సుబ్బయ్యతో మాట్లాడుతూ ముందుకు నడిచింది దాక్షాయిని. అక్కడ ఉన్న అందరికీ కూడా ఆశ్చర్యమే దాక్షాయిని ఆ ఇంటికి రావటం. ఎన్నిసార్లు పిలిచినా రాలేదు, ఇప్పుడు తనంతట తానే వచ్చిందా అని తినటం ఆపి మరీ అందరూ దాక్షాయిని వైపే చూస్తూ ఉండిపోయారు. అందరికంటే విచిత్రంగా యష్మి తన భర్త వైపు చూస్తుంది. అసలు వచ్చిన ఆమెతో తనకు ఎటువంటి సంబంధం లేదు అన్నట్లుగానే హ్యాపీగా టిఫిన్ తింటున్నాడు రుద్ర. కనీసం వచ్చిన దాక్షాయిని వైపు చూడను కూడా చూడకుండా. Thank you Rudra అని యష్మి రుద్ర చేతులు గట్టిగా పట్టుకొని అందరూ ఉండగానే అందరూ చూస్తున్నారు అని కూడా పట్టించుకోకుండా అతని బుగ్గ మీద సౌండ్ వచ్చే విధంగా గట్టిగా ముద్దు పెట్టింది. ఆమె ఎంత ఆనందంలో ఉన్నది తెలిసిన రుద్ర ఆనందపడతాడు. పైకి మాత్రం ఒక చిన్న చిరునవ్వు ఇచ్చి, నువ్వు హ్యాపీ కదా, నువ్వు కోరుకున్నట్లు జరిగింది కదా అని ఆమెతో చెప్పి మరలా తినటం స్టార్ట్ చేశాడు. చాలా హ్యాపీగా ఉన్నాను రుద్ర అని పైకి చెప్పి మనసులో మాత్రం నువ్వు అత్తయ్యని అమ్మ అని పిలిచే రోజు ఎప్పుడు వస్తుంది, ఆ రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ రోజు వస్తే బాగుండు భగవంతుడా అని మనసులోనే ఆ భగవంతుడిని ప్రార్థిస్తుంది. పాపం ఇప్పుడు ఇలా యష్మి కోరుకుంటుంది. రుద్ర అమ్మ అంటూ తన తల్లి దగ్గరకు చేరిన మరుక్షణం యష్మిని పట్టించుకోడు అని తెలిస్తే అప్పుడు ఆమె పరిస్థితి ఏంటో.
సాత్విక నేత్ర ఇద్దరు షింక్ దగ్గరకు వెళ్ళి చెయ్యి కడుక్కొని వచ్చి అత్త అంటూ సాత్విక, అమ్మ అంటూ నేత్ర ఇద్దరు పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరకు వచ్చి గట్టిగా హత్తుకుంటారు. వాళ్ళిద్దరినీ చెరో చేతితో పట్టుకొని రుద్ర వైపు చూస్తుంది, తన దగ్గరకు వస్తాడు ఏమో అని అనుకుంటూ. కానీ రుద్ర తింటూ ఉంటాడు తప్ప కనీసం ఆమెను పట్టించుకోడు, ఆమె వైపు చూడడు, ఆమె దగ్గరకు రాడు. యష్మి అత్తయ్య అంటూ వెళుతుంటే ముందు తిని ఆ తర్వాత ఎక్కడికైనా వెళ్ళు అని సీరియస్గా చెప్పాడు రుద్ర. అబ్బా నా మొగుడు మొగుడే అని మనసులో తిట్టుకుంటూ గబగబా ప్లేట్లో ఉన్న రెండు ఇడ్లీలు నోట్లో కుక్కేసుకొని చెయ్యి కడుక్కొని దాక్షాయిని దగ్గరకు వెళ్ళింది. దాక్షాయిని చాలా సంతోషంగా ఉంది. యష్మిని దగ్గరకు తీసుకొని బాగున్నావా, ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది అని ప్రేమగా ఆమె పొట్ట మీద చేతిని వేసి అడిగింది. బాగానే ఉన్నానత్తా, ఏదో అలా అని ఇప్పుడు మీరు వచ్చారు కదా నాకు సపోర్ట్ చేయటానికి, ఇక పైన ఇంకా ఇంకా చాలా హ్యాపీగా ఉంటాను అంటూ గట్టిగా హత్తుకుంటుంది దాక్షాయిని యష్మి. అక్కడ ఉన్న వాళ్ళందరిలోనూ సంతోషం ఉంది, కానీ ఒకరిలో మాత్రం సంతోషం ఆవిరి అయిపోయినట్లా ఫేస్ కష్టంగా పినాయిలు తాగినట్లుగానే పెట్టారు. అది దాక్షాయినికి తెలుస్తున్నా పట్టించుకోకుండా మౌనంగా ఉంది. రామ్మ, ఇప్పటికైనా నీ భర్త దగ్గరకు నీ ఇంటికి నువ్వు వచ్చావు, సంతోషం, రా టిఫిన్ తిందు అని మహేంద్ర పిలిస్తే, లేదులే మహేంద్ర, నేను తినే వచ్చాను, ఇకపైన ఇక్కడే ఉంటాను కదా నా కోడలు పురుడు పోసుకునేంత వరకు అంటూ యష్మి తల మీద చేతులు వేసి సంతోషంగా చెప్పింది. ముందు రోజు యష్మి అడిగిన కోరిక మహేంద్ర వాళ్ళకి తెలియకపోవటంతో, అవునా, కనీసం ఇప్పుడైనా ఇలాంటి సందర్భంలో అయినా కోడల్ని చూసుకోవటానికి ఇంటిలో అడుగుపెట్టావు, సంతోషం అని చెప్పి అందరూ కూడా తినటం ముగించి దాక్షాయిని దగ్గరకు వచ్చారు. దాక్షాయిని నోటి నుంచి ఆ మాట వచ్చిన మరుక్షణం రాజేంద్ర రుద్ర వైపు చూస్తే తనకు ఏమీ సంబంధం లేదన్నట్లు తిని వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. తన తల్లి వచ్చింది, కానీ తనకేమీ పట్టనట్లే బిహేవ్ చేస్తున్నాడు. ఎవరో వ్యక్తి నార్మల్గా తన ఇంటికి వచ్చి తన వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోతారు అన్నట్లుగానే. రాజేంద్రకు నోట మాట రావటం లేదు. తన భార్య సతీమణి తన ఎదురుగా తన ఇంటిలో ఇకపైన రోజూ కనిపిస్తుంది అనే ఆనందం తనని ఒక్కచోట నిలవనివ్వటం లేదు. కానీ ఆ ఆనందాన్ని ఒక్కసారిగా బయటకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాడు. ఇప్పుడు తనకి అర్జెంటుగా చాలా మీటింగ్స్ ఉన్నాయి, కానీ ఇంటి నుంచి బయటకు అడుగు పెట్టాలి అంటే కష్టంగా ఉంది. అలా దాక్షాయిని తన రెండు కళ్ళల్లో కూడా నింపుకుంటున్నాడు రాజేంద్ర. దాక్షాయిని అందరినీ పలకరించింది పేరు పేరున. తను ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న పని వాళ్ళని కూడా వదిలిపెట్టకుండా పలకరించింది. అందరూ ఆమెతో సంతోషంగా మాట్లాడుతున్నారు. అందరితో మాట్లాడుతుంది, కానీ తన భర్త కొడుకు ఇద్దరితో మాత్రం ఆమె ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కొడుకుని ప్రేమగా కళ్ళల్లో నింపుకుంటుంది, కానీ కనీసం భర్త వైపు చూపు కూడా తిప్పటం లేదు.
అప్పుడే రాజేంద్రకు ఫోన్ రావటంతో ఓకే ఓకే నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అంటూ తను తినటం కూడా మరిచిపోయి కడు చెయ్యి కడుక్కొని దాక్షాయిని వైపు చూస్తూనే కళ్ళతోనే thank you అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. రేవంత్ రేవతి ఇద్దరూ అయితే ఇంకా తేరుకోనేలేదు. అలా దాక్షాయిని వైపే చూస్తూనే ఉన్నారు. దాక్షాయిని ఇలా ఇక్కడికి వస్తుంది అని అస్సలు ఊహించలేదు. చూడటానికి వస్తావా అని అడిగితేనే లేదు నేను రావటం కుదరదు, ఆ ఇంటిలో నేను అడుగు పెట్టను అని చెప్పింది. ఇప్పుడు ఒక్క రోజులోనే ఎలా వచ్చింది ఈ మార్పు ఎలా అంటే రుద్ర తీసుకుని వచ్చాడా అని అనుకోవాలి అనుకున్నా కూడా రుద్ర ఆమె వచ్చినందుకు ఎటువంటి రియాక్షన్ లేదు. మరి తనంతట తానుగా వచ్చే మనిషి అయితే కాదు దాక్షాయిని. ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉన్నారు. యష్మి జాగ్రత్త, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అంటూ ఎవరినీ పట్టించుకోకుండా తన ల్యాప్టాప్ బ్యాగు తీసుకుని రుద్ర బయలుదేరుతుంటే నేత్ర రేయ్ రుద్ర ఒక్క నిమిషం ఆగరా అని సీరియస్గా పిలిచాడు. రుద్ర వెనక్కి తిరగకుండా ఆగాడు అంతే. రేయ్ అమ్మ వచ్చింది, కనీసం ఒక్క మాట కూడా మాట్లాడవా అని అడిగాడు నేత్ర. రుద్ర వెనక్కి కూడా తిరగకుండా యష్మి కోరుకుంది తన అత్తయ్య తన పక్కన ఉండాలి అని, అందుకే ఆమె ఇక్కడికి వచ్చింది, లేదంటే ఇక్కడికి వచ్చేది కాదు అని సింపుల్గా చెప్పేసి ఇంకొక మాట మాట్లాడటం కూడా ఇష్టం లేనట్లుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రుద్ర. ఏంటి యష్మి కోరుకుందా, అందుకని దాక్షాయిని ఇక్కడికి వచ్చిందా అన్నట్లుగా అందరూ యష్మి వైపు చూస్తే యష్మి ఫేస్ అంతా డల్గా పెట్టి ముందు రోజు జరిగినది మొత్తం చెబితే, ఓహో అంటే ఇప్పుడు నువ్వు కోరుకున్నావని నీకోసం అమ్మని ఇక్కడికి తీసుకొని వచ్చాడా, మరి రెండో కోడికి కూడా తీర్చొచ్చు కదా, అమ్మ అని పిలవచ్చు కదా, మొండినాయాలు ఎవ్వరూ చెప్పింది వినడు అని నేత్ర అనుకుంటుంటే, పర్వాలేదులే వాడి మనసారా ప్రేమగా పిలిచినప్పుడే అమ్మ అని పిలుస్తాడు అని దాక్షాయిని అన్నది. అందరి మనసుల్లోనూ అనేక రకాల ఆలోచనలు ఉన్నాయి. రుద్ర ఆఫీస్కి ఎంటర్ అయిన మరుక్షణం సంధ్య చాలా సంతోషంగా అన్నయ్య అంటూ అతనికి ఎదురు వచ్చి, యష్మి ప్రెగ్నెంట్ అని నేను విన్నది నిజమేనా అని కళ్ళల్లో ఆనందం నింపుకొని అడిగింది. ఆమె పక్కనే నాలుగడుగుల దూరంలో ఉన్న సరస్ రుద్రాకి ఎదురుగా వెళ్ళి మాట్లాడే ధైర్యం లేక అదే దూరం మెయింటైన్ చేస్తూ వాళ్ళని చూస్తున్నాడు. రుద్ర నవ్వుతూ సంధ్య తల మీద చేతిని వేసి, నిజమేరా, ఈ విషయం కూడా నిన్నే తెలిసింది, ఒకసారి ఇంటికి రాకపోయావా అని ఆమెతో మాట్లాడుతూ ముందుకు నడుస్తున్నాడు రుద్ర. సరే అన్నయ్య తప్పకుండా వస్తాను, ఈరోజు ఆఫీస్ అయిపోయిన తర్వాతే వస్తాను, అత్తయ్య వాళ్ళని కూడా పర్మిషన్ అడగాలి కదా అని అంటుంటే అప్పుడే కరెక్ట్గా సరస్ దగ్గరకు వచ్చిన రుద్ర సరస్ వైపు కోపంగా ఒక్క చూపు చూస్తాడు. అంతే, సరస్ అతడి చూపుకి భయపడి గుటకలు మింగుతూ, అది సంధ్య, నీకు ఎవరి పర్మిషన్ అవసరం లేదు, నీ ఇష్టం, నువ్వు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎప్పుడైనా మన ఇంటికి రావచ్చు, నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని తడబడుతూ కష్టంగా మాట్లాడాడు. అబ్బా, ఇంకా మీకు అన్నయ్య అంటే భయం పోలేదా అని తన భర్తను చేతి మీద చిరుదెబ్బ వేసి తన అన్నయ్య చేతిని పట్టుకొని క్యాబిన్ లోపలికి వెళ్ళిపోయింది. ఇదేమో అన్నయ్య అంటూ త్రాసుకు పూసుకుంటూ చాలా క్లోజ్గా వెళ్ళి చేతిని పట్టుకుని మరీ నవ్వుతూ మాట్లాడుతుంది. నాకు మాత్రం నా రుద్ర సార్ని చూస్తుంటే గుండెల్లో దడ నూట ఎనిమిది వేగంతో కొట్టుకుంటుంది. పక్కకు వెళ్ళి నిలబడాలి అంటేనే అమ్మో ఇంకేమైనా ఉందా అలా నిలబడితే అని మనసులో అనుకున్నాడు. నైట్ చాలా లేటుగా ఇంటికి వచ్చిన రాజేంద్ర అప్పుడే తన భార్య రూమ్ దగ్గరకు వెళ్ళాలి అనుకున్నాడు. కానీ ఇంత నైట్ టైం అలా వెళ్ళటం కరెక్ట్ కాదు అనుకొని సోఫాలోనే కూర్చొని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అప్పుడే తన పక్కన చేతి గాజుల సవ్వడి వినిపించటంతో చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. తన ఎదురుగా కాఫీ కప్తో నిలబడి ఉంది తన భార్యామణి. తన భార్యను చూసిన మరుక్షణం తన అలసట మొత్తం ఎగిరిపోయినట్లుగా నవ్వుతూ ఆమె చేతిలో ఉన్న కాఫీ కప్పు తీసుకుని thank you Daksha అని ఆమె వైపు చూస్తూ నవ్వుతూ చెప్పాడు. అతని మాటను ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దాక్షాయిని. అలా వెళుతున్న దాక్షాయిని చేతిని పట్టుకొని రాజేంద్ర ఆపాడు వెళ్ళనివ్వకుండా. ఆమె వెనక్కి కూడా తిరగకుండా చేతిని వదిలిపెట్టండి అని సీరియస్గా అన్నది. సోఫాలో కూర్చొని ఉన్న రాజేంద్ర లేచి, thank you Daksha, మన ఇంటికి వచ్చినందుకు. నువ్వు ఇలా మన ఇంటికి రావటం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని రాజేంద్ర అన్నారు. నా కొడుకు పిలిచాడు, అందుకే నేను ఇక్కడికి ఈ ఇంటికి వచ్చాను, లేదంటే వచ్చేదానని కాదు. అదే మీరు పిలిచి ఉంటే అస్సలు వచ్చేదాన్ని కాదు అని అన్నది. రాజేంద్ర నవ్వుకుంటూ, ఎవరు పిలిస్తే ఏంటిలే, ఇంటికైతే వచ్చావు కదా, నా కళ్ళ ముందు నా భార్య ఉంది చాలు నాకది. ఎన్నో సంవత్సరాల తర్వాత నా ఇంటిలో మహాలక్ష్మిలా నువ్వు తిరుగుతూ ఉంటే నాకు ఆ ఆనందమే కదా కావాల్సింది. అలానే ఈ భర్త మీద నీ మనసులో ఉన్న ప్రేమ ఇంకా తగ్గలేదు కదా, అందుకే అలసిపోయి వచ్చిన నాకు కమ్మటి అల్లం టీ అందించావు అని నవ్వుతూ ఆమెను గట్టిగా హత్తుకొని ఒక్క క్షణం ఉండి ఆ తర్వాత ఆమెను వదిలిపెట్టి తన రూంలోనికి వెళ్ళిపోయారు రాజేంద్ర. తన భర్త అలా హత్తుకొని వెళ్ళిపోవటంతో ఆమె అక్కడే కింద కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటుంది మౌనంగా. తన కన్నీళ్లకు కారణం ఏంటి అనేది ఆమెకు మాత్రమే తెలుసు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune, like, share, comment, subscribe.